హలో ఫ్రెండ్స్, సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే వర్షాకాలం సీజన్ వచ్చేసింది కాబట్టి అధికంగా దోమలు అనేవి తయారవుతుంటాయి. అవి విషపూరితమైన దోమలు కావడంతో అవి కుట్టి కుట్టగానే ఇలా చర్మంపై దద్దర్లు, దురదలు రావడమే కాకుండా ఇలాంటి పిచ్చి మొక్కల వల్ల కూడా వస్తుంటాయి. ఇది కాంక్రీట్ చెత్త అనేది దీనివల్ల కూడా దురదలు వచ్చి జ్వరం తగిలే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు పీకేస్తూ ఉండాలి. అంతేకాకుండా వర్షానికి వాడని పాత్రల్లో నీరు నిలబడి ఉంటుంటాయి. వాటి వల్ల కూడా దోమలు ప్రబలే అవకాశం ఉంటుంది. అవి ఎప్పటికప్పుడు బోర్లిచ్చి పెట్టుకోవాలి. ఇలా వాడని రోల్లో కానీ ఇంకా ఎక్కడైనా నీరు నిలిచే అవకాశం ఉంటే దోమలు ఇంకా ఎక్కువ ప్రబలే అవకాశం ఉంటుంది. క్యూలెక్స్, ఎనాఫిలస్ దోమలు కుట్టడం వల్ల కూడా టైఫాయిడ్, మలేరియా ఇలాంటి డెంగ్యూ, విషపూరితమైన జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇంటి ఆవరణంలో వర్షం నీరు నిలబడి పాకురు తయారవుతుంది. ఎప్పటికప్పుడు బ్లీచింగ్ చల్లుకోవాలి. ఇలా మనకు మనమే తగు జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్త పడటంతో పాటు దోమలను నిర్మూలించుకునే అవకాశం ఉంటుంది. Thank you for watching.